నామానికి మహిమ కలుగునుగాక. నేటి దినపు వాగ్దానంతో మేము ముందుకు రావటానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. పిల్లరా, యోబు గ్రంథం 16వ అధ్యాయం 19వ వాక్యం, నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైనటువంటి మన యొక్క విశ్వాస జీవితంలో అనేక పర్యాయాలు మన పక్షంగా ఎవరు నిలుస్తారా అని మనం ఆలోచన చేస్తాం. కీర్తనకారుడు అంటాడు, పిల్లరా, నా ప్రక్కన నిలిచేవాడు ఎవడైనా ఉన్నాడా అని నేను వెతికితే నాకు ఒక్కడనూ దొరకలేదని చెప్పి ఆయన వేదన పడినట్లుగా లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. నిజమే పిల్లరా, మన జీవితంలో మన పక్షంగా మాట్లాడేవారు కానీ ఆదరించేవారు కానీ ఈ లోకంలో ఏ ఒక్కరూ ఉండకపోవచ్చు. కానీ మన పక్షంగా సాక్ష్యం ఇవ్వగలిగిన దేవుడు నిన్ను నన్ను మన పరమునకు చేర్చి తండ్రి ఎదుట నిలవబెట్టి మనకు నిత్యరాజ్యపు వారసత్వాన్ని ఇవ్వగలిగిన దేవుడు పరమందున్నాడు. పిల్లారా, ఆయన దేవుని ఎదుట నిలవబడి సాక్ష్యం ఇచ్చి మన పక్షంగా అద్భుతమైనటువంటి రీతిలో మనల్ని ఆదరించి నిత్యరాజ్యంలో మనకు స్థానాన్ని కలుగజేసి స్థిరపరచగలిగిన దేవుడు మనకున్నాడని నమ్ముదాం. అటు విశ్వాసంతో మన విశ్వాసయాత్ర సాగిద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.